ఓం గం గణపతయే నమః. ఓం శరవణ భవాయ నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. శ్రీ అంగారకగ్రహదేవతాయై నమో నమః. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. శ్రీ హనుమద్దేవతాయై నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహం కలుగ్గాక. ఈ యొక్క అక్టోబర్ మాసంలో మనకి 28వ తేదీ నుండి డిసెంబర్ దాదాపుగా 7వ తేదీ వరకు కూడా 45 రోజులు మన భూమికి అత్యంత దగ్గరగా ఉంటూ భూమి నుంచి విడదీయబడినటువంటి ఆ యొక్క కేశవుడు మరియు భూదేవి యొక్క కుమారుడుగా రుద్రాంశభూతుడుగా మరి అంగారకుడు అనగా కుజుడు, ఆయనే మంగళుడు, సమస్త మంగళాలని ఇస్తాడు. అట్లాగే ఈ కుజగ్రహం అనేటటువంటిది మోస్ట్ ఎనర్జెటిక్ పవర్ఫుల్ ప్లానెట్. అంటే ఈ అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహము మరియు ఆ యొక్క గ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు, రాసులు, లగ్నాలు కలిగేటటువంటి ఉన్నటువంటి జాతకులు కుజగ్రహ ప్రభావానికి లోనై వారి యొక్క ఆకర్షణ చాలా తీక్షణంగా ఉంటుంది. వారు మాట్లాడే ధోరణి కూడా చాలా మూమెంటు చాలా ఫాస్ట్గా ఉంటుంది. అంటే త్వరగా నిర్ణయాలు తీసుకోవటం, త్వరగా మాట్లాడేయటం, తర్వాత ఆ మాటకి తగ్గ ప్రతిస్పందనగా బాధపడటం, లేదా అహంకార ధోరణి, కొన్ని కుళ్ళు కుతంత్రాలతో కూడుకున్నటువంటి ఈర్ష్యా స్వభావాలు. ఎందుకంటే ఈ కుజగ్రహం అనేటటువంటిది మనకున్నటువంటి సాత్విక, రాజస, తామస గుణాలలో తమోగుణ ప్రధానుడు ఈ యొక్క అగ్నితత్వకారకుడైనటువంటి అగ్నిగ్రహమైనటువంటి పురుషగ్రహమైనటువంటి ఈ కుజుడు. మరి ఈ అంగారకుడు ముఖ్యంగా మన యొక్క జాతక చక్రాలలో మేషరాశికి అట్లాగే 8వ రాశి అయినటువంటి వృశ్చిక రాశి, ఈ రెండు రాశులకి ఆధిపత్యము ఆయనదే. అలాగే మనకున్నటువంటి 27 నక్షత్రాలలో మృగశిరా నక్షత్రము, అట్లాగే చిత్తా నక్షత్రము. ఇది చిత్తా నక్షత్రం, మృగశిరా నక్షత్రము వృషభ రాశిలో 2 పాదాలు, మిథున రాశిలో 2 పాదాలు ఉంటాయి. అంటే ఈ కుజగ్రహము ఇటు శుక్రుడు ఫలితాలని, ఈ యొక్క బుధగ్రహ ఫలితాలని నక్షత్ర రూపకంగా ఇస్తూ ఉంటాడు. అలాగే మనకి చిత్తా నక్షత్రము 2 పాదాలు కన్యారాశిలోను, 3, 4 పాదాలు తులారాశిలోను ఉంటాయి. అంటే ఇక్కడ కూడా బుధగ్రహము శుక్రగ్రహం ఇచ్చే ఫలితాలు ఈ నక్షత్ర జాతకులకి వర్తిస్తూ ఉంటుంది. ఫైనల్గా ఆయన ధనిష్టా నక్షత్రము ఇటు మకర రాశిలో 1, 2 పాదాలు, కుంభరాశిలో 3, 4 పాదాలు. అంటే ఏవైతే శత్రు దోషాన్ని కలిగి ఉన్నటువంటి, శత్రువులుగా ఉన్నటువంటి గ్రహాధిపతులు ఉన్నారో వారి యొక్క రాశుల్లోనే ఈ కుజగ్రహానికి సంబంధించిన నక్షత్రాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కుజగ్రహ నక్షత్రాల వారు వివేకాన్ని కోల్పోతారు. ఎక్కువ శక్తి సామర్థ్యాలని చూపించి ఎంతో మందిని లొంగ తీసుకుంటారు. ముఖ్యంగా స్త్రీల పరంగా లొంగ తీసుకుంటారు. అట్లాగే వీరు మకర రాశిలో అట్లాగే కుంభరాశిలో ఉన్నారు కాబట్టి విశేషమైనటువంటి ఉద్యోగ ధర్మ బాధ్యతలని అధికంగా నిర్వర్తిస్తూ ఉంటారు. వీరికి ఒక పని కనుక అప్పచెప్తే ఆ పనిని మంచి యాటిట్యూడ్తో ఎటువంటి కార్యదీక్ష అనేటటువంటి పదాన్ని ఉపయోగించి అందరికన్నా నేనే ముందు చేయాలి, అందరిలో నేనే ప్రథమంగా ఉండాలి అని అత్యుత్సాహంతో మంచి ఆవేశపూరితంగా ఎటువంటి పనినైనా చేయగలుగుతారు. అయితే జాతకరీత్యా గనక వీరు సరైనటువంటి పరిస్థితుల్లో లేకపోయినట్లయితే, అంటే సరైన భావాలలో కానీ నక్షత్రాలలో కానీ లేకపోయినట్లయితే కోపము, ఆవేశము, అట్లాగే చిరాకు, మండిపాటుతనము, అవసరమైతే అవతల వాళ్ళ మీద చేయి చేసుకోవటము, కొట్టడము, అట్లాగే ఎక్కువగా వాహన ప్రమాదాలు, ఎన్నో రకాలైనటువంటి అగ్నిపరమైనటువంటి గండాలు, మృత్యు దోషాలు. ఎందుకంటే వృశ్చిక రాశి అనేటటువంటిది మృత్యు రాశి, 8వ రాశి కాబట్టి 8వ స్థానము, అదే ఆయుస్థానము ప్లస్ మృత్యు స్థానం అని కూడా అంటారు. కాబట్టి ఈ యొక్క కుజగ్రహము ఈ 45 రోజులు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి 28వ తారీఖు అక్టోబరు ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క అంగారక రాశి అయినటువంటి వృశ్చిక రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. విశాఖ నక్షత్రము 4వ పాదము, అనురాధ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, అట్లాగే జ్యేష్ఠ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు. ఈ యొక్క 3 నక్షత్రాలు 9 పాదాలలో ఆయన సంచారం చేసేటప్పుడు వీరిచ్చేటటువంటి నక్షత్రాధిపతులు ఇచ్చేటటువంటి ఫలితాలు, ఆ భావాది ఫలితాలు కుజగ్రహం చక్కగా ఇస్తూ ఉంటుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. ముఖ్యంగా ఈయన ఉన్నటువంటి అంతర్గత రాశి ఇది చాలా డీప్గా ఉండేటటువంటి రాశి, వృశ్చికము, స్కార్పియో అంటారు. కాబట్టి ఈ అంగారక గ్రహము చాలా చాలా దోషభూయుక్తమైనటువంటిది. ముఖ్యంగా వివాహ వ్యవస్థలో ఈ గ్రహము కనుక వారి జాతకంలో జన్మ లగ్నంలో కానీ, చంద్రరాశిలో కానీ, శుక్రుడితో కానీ కలిసి ఉన్న లగ్నాతు చంద్రలగ్నాతు ఈ యొక్క కుజగ్రహము ఒకటి అంటే ఆ రాశిలో కానీ లగ్నంలో కానీ, కుటుంబ స్థానమైనటువంటి రెండో స్థానంలో కానీ, సౌఖ్య స్థానమైనటువంటి నాలుగో స్థానంలో కానీ, ఆయుస్థానము స్త్రీలకైతే కనుక సౌభాగ్య స్థానం ఎనిమిదో స్థానంలో కానీ, అట్లాగే ద్వాదశం అనేటటువంటిది ప్రమాదాలని, అట్లాగే ఎన్నో రకాల ఆర్థిక అసమానతల్ని, అప్పులని సూచించేటటువంటి స్థానము ఈ యొక్క 12వ స్థానము. కాబట్టి ఇక్కడ గనక ఉన్నట్లయితే ఈ కుజగ్రహ దోషము అని అంటారు, దీన్ని కుజ దోషము అంటారు. వివాహ వ్యవస్థలో ఈ కుజ దోషానికి చాలా చాలా విశేషమైనటువంటి పరిస్థితులు కల్పిస్తూ ఉంటారు. మన యొక్క ముహూర్త భాగంలో కూడా, ముహూర్తంలో కూడా అష్టమ కుజుడు, అట్లాగే మనకి ఏదైతే గనక బాలారిష్ట దోషాలు ఉంటాయి, బాలారిష్ట దోషంలో కూడా ఈ కుజగ్రహము సప్తమ స్థానంలో ఉండకూడదు, ఇది మహాదోషము, అష్టమ స్థానంలో ఉన్న బాలారిష్ట దోషము అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ కుజగ్రహం వలన చక్కగా ఉన్నటువంటి వారి జాతకాలలో గనక అవయోగాలుగా ఈ కుజగ్రహం ఇచ్చినట్లయితే గనక జాతకరీత్యా మాత్రమే దంపతుల మధ్య ఉన్నట్టుండి ఆకస్మిక విరోధత్వము, అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఆకస్మికంగా గొడవలు బిగినవుతాయి. అంటే ఈ కుజగ్రహం ఏంటంటే స్త్రీల యందు ఎక్కువగా మక్కువ, తన యొక్క శక్తి సామర్థ్యాలతో ఆకర్షించటము, అట్లాగే ఎక్కువగా మోసపూరితమైనటువంటి అబద్ధాలతో కూడుకున్నటువంటి మాటలు చెప్పటము, అవతల వాళ్ళని అట్రాక్ట్ చేసి వారిని ఇబ్బంది పెట్టడము, అవసరమైతే నయాన భయానాన్ని మించి అవసరమైతే హత్యలు చేయడానికి కూడా ఈ కుజగ్రహం అనేటటువంటిది ఫోర్స్ఫుల్గా వారి యొక్క జాతకంలో ఉంటే అది ఇప్పుడు ప్రెసెంట్ యాక్టివేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి అన్నదమ్ముల మధ్య విరోధత్వము కావచ్చు, భూ సంబంధిత ల్యాండ్ మ్యాటర్స్ కానీ ఏదైనా సరే కబ్జాలు కావచ్చు, కబ్జాలు చేసిన వాడు మీ మీద పగ తీర్చుకోవచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఒకరికి ఎవరైతే ఏజెన్సీగా పనిచేస్తున్నారో ఆ స్థలాలు అమ్మిపించడానికి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని అబద్ధపు మాటలు చెప్పకండి, అవతల వ్యక్తులు మీకు శత్రువులుగా మారే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వృశ్చిక రాశిలో కుజుడు వచ్చినప్పుడు రహస్య స్థావరాలకి సంబంధించి, అట్లాగే ముఖ్యంగా మిలిటరీ వ్యవస్థ కావచ్చు, ఈ వ్యవస్థల్లో ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ కలిగే అవకాశాలు ఉంటాయి. మన యొక్క రహస్యాలని బయట దేశాలకి అందించే పరిస్థితులు కూడా ఉద్యోగస్తుల్లో ఉండేవారు ఉంటారు. ముఖ్యంగా ఇది జలరాశి కాబట్టి ఆ జల సంబంధితమైనటువంటి సముద్రాలు కావచ్చు, నదుల్లో కావచ్చు, ఆ అగ్ని కొండలు ఉంటాయి లోపల, అంటే అగ్ని జ్వాలలు బయటికి రావటము, అలాంటి అంటే లావా కొండలు బద్దలవ్వటము అలాంటివి కావచ్చు, లేకపోతే జల సంబంధితమైనటువంటి ప్రమాదాలు. కుంభరాశి వారికి ఈ నెల అక్టోబర్ 27వ తేదీ నుండి డిసెంబర్ 7వ తేదీ వరకు కూడా మరి ఈ కుజుడు మూడో స్థానము 10వ స్థానానికి ఆధిపత్యం వహించి 10వ రాశిలో తన యొక్క సొంత ఇంట్లో కుజగ్రహము సంచరిస్తూ ఉంటుంది ఈ యొక్క 47 రోజులు. మరి ఆయన 10వ రాశిలో ఉండడం ద్వారా కొన్ని ఆపదలు ఉంటాయి. ఆకస్మికంగా ఉద్యోగంలో మార్పులు చేర్పులు అవసరమైతే ఉద్యోగ విషయంలో ఇక్కడి నుంచి వేరే చోటికి పంపించడం, వీళ్ళకి అన్ని ప్రతికూలంగానే ఉంటాయి. మీరు ఉద్యోగంలో ఎవరితోనైనా సరే వారి కింద పనిచేసే వారితో మాట్లాడినా, వారి కింద పనిచేసే వారికి ఏదైనా సహాయ సహకారాలు చేసినా అవన్నీ కూడా వీరికి తిప్పికొట్టినట్లుగా నెగిటివ్ సెన్స్లోకి వచ్చేస్తాయి ఈ కుంభరాశి వారికి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. మీరు పనిచేసే చోట మీ కింద పనిచేసే వాళ్ళకి ఆర్థిక సహాయం చేసినా దానివల్ల మీకు ఏది లాభం రాదు. వాళ్ళు ఇంకా మీకు శత్రువులే కూర్చుంటారు. మీరు ఎంత లేకపోతే వీళ్ళకి ఎంత ఇస్తారు అని ఆచరణ. అంటే మీరు చేసే సహాయమే మీకు శాపం అవుతుంది. అంటే కొంచెం ఆలోచించండి. వాళ్ళు 10 రూపాయలు అడిగితే 10 పైసలు ఖర్చు పెట్టి ఏదైనా తినడానికి ఇవ్వండి, లేదా తినిపించండి. దానివల్ల మీకున్న దోషాలు పోతాయి, కుజ దోషాలు. అట్లాగే ఉద్యోగంలో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూసేటటువంటి కొన్ని ఆపదలు, ఇబ్బందులు కలుగుతున్నాయి. అట్లాగే ఆరోగ్య విషయంలో తస్మాత్ జాగ్రత్త. జల సంబంధిత రోగాలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అంటే ఏదైనా నీళ్ళలో దిగేటప్పుడు, లేకపోతే ఉద్యోగరీత్యా వెళ్ళేటప్పుడు కార్లలో కానీ, బస్సుల్లో కానీ, ట్రైన్స్లో కానీ కొంచెం జాగ్రత్త వహించండి. అంటే కొంచెం పరాకుగా ఉండాలి. లేకపోతే మృత్యువు అనేటటువంటి దోషము మిమ్మల్ని ఆవహిస్తుంది కుంభరాశి వారికి. ఎందుకంటే కుజుడు రాహువు, కుజగ్రహ చూపు రాహు మీద పడుతోంది. అట్లాగే ఈయన చతుర్థం మీద పడుతోంది. విద్యార్థులకి వారు ఆశించినంత శుభ ఫలితాలు జరగకపోవచ్చు. సంతానపరంగా కూడా కొంత నెగిటివ్గా మీకు మార్కులు లభిస్తాయి. అంటే కుంభరాశి వారికి సంతానపరమైనటువంటి సమస్యలు, వాళ్ళతో ఏది మాట్లాడినా, వారు చేసే ఉద్యోగాల గురించి మీరు మాట్లాడిన దోషమే, వారు ఇట్లా ఉండరా నాయన అట్లా ఉండరా నాయన కూడా మీకు అది దోషమే. దాని పరంగా కూడా మీకు సుఖం లభించదు. ఏదైనా సరే సంతానపరమైనటువంటి ఇబ్బందులు కూడా మిమ్మల్ని టచ్ చేస్తాయి. కాబట్టి కుంభరాశి వాళ్ళు కొంచెం సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి, మంగళచండికా స్తోత్రాన్ని చదువుకోండి, లేదా ధరణీ గర్భ సంభూతం అనే స్తోత్రాన్ని చదువుకోండి. ఆరోగ్యం మీద మాత్రం కొంచెం శ్రద్ధ వహించండి. కొన్ని అనారోగ్య లోపాలు మిమ్మల్ని చిత్రవద చేస్తాయి. ఈ కుజుడు అనారోగ్య కారకుడు కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క కార్తీక మాసంలో మరి పీఠం ద్వారా నేను చేసేటటువంటి ఈ కాశీయాత్రలో అంతర్భాగంగా శతలింగార్చన, ఆ పూజ చేసినటువంటి ఆ మృతికాలింగాలతో చేసేటటువంటి ఆ పూజ ఆ ప్రసాదము, అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసే హోమ ప్రసాదము, ఇవన్నీ మిమ్మల్ని సర్వదా రక్షించే అవకాశం ఉంటాయి. అనుకున్న కార్యక్రమాల్లో భవిష్యత్తులో మీకు మంచి లాభాలు కలుగుతాయి. కాబట్టి ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః.